Welcome back to Paddu Express. చూసారా, మేమందరం కలిపి ఇక్కడ ఏం చేస్తున్నామో చూడండి. మా ఫ్రెండ్ తెగ కలపెడతా ఉంది, మా ఫ్రెండ్ బిందు. ఇక మా చెల్లెలు పక్కన పట్టుకుంది. నేను కావాల్సినవి అందిస్తూ ఉన్నాను అనమాట. కొబ్బరి ముక్కలు, యాలుక్కాయల పొడి అంతా. ఇది మా అమ్మాయి శ్రీమంతానికి మేము చేసిన చలిమిడి అనమాట. చూడండి, అందరం కలిసి మా ఫ్రెండ్స్ పాపం హెల్ప్ చేయడానికి వచ్చారండి. అందరం కలిసి రెడీ చేస్తున్నాం. అది పిండి కూడా మిక్సీలోనే వేసేసాం. మిషన్కి పంపిస్తే ఇక్కడ మిషన్లో సరిగ్గా వేయరు, అందుకని చెప్పి మిక్సీలోనే పట్టేసి ఇలా చలిమిడి చేస్తూ ఉన్నాం. చూడండి, చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం బాగా అంటే ఇది ఎలా చేశాను ఏంటనేది ఫుల్ డీటెయిల్స్ నా లాంగ్ వీడియోలో ఉన్నాయి చూడండి. అందరం కలిసి ఎంత ఇప్పుడు అందరం కలిసి పని చేసుకుంటే ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అన్నట్లుగా అంత సరదాగా అందరం మాట్లాడుకుంటా జోక్స్ వేసుకుంటా చక్కగా ఇలా చేసుకుంటే ఎంత బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.